తెలుగు కథల సమాహారంకి మీకు స్వాగతం. ఇప్పుడు మనం ఆకాశానికి నిచ్చెన అనే సీరియల్ విందాం. రచన కె లక్ష్మీకాంతమ్మ గారు. కాకపోతే మనకి మొదటి భాగం మనకు అందుబాటులో లేదు, దాని వలన రెండవ భాగం నుంచి మనం స్టార్ట్ చేద్దాం. అయితే మొదటి భాగంలో జరిగిన కథ విందాం. అవినాష్ ఎప్పుడూ కూడా అందమైన కలలు కంటూ ఉంటాడు. తీరని ఆ కలల గురించి అతడి భార్య వెటకారాలు ఆడుతూ ఉంటుంది. అలా కలలు కంటూ మంచం మీద నుంచి కిందకు దొర్లిపోతాడు అవినాష్. 10th class exams రాస్తున్న కూతురు వెంట తోడుగా వెళ్ళమని భార్య గాయత్రి చెప్తుంది. కాయగూరల కోసం మార్కెట్కి వెళ్ళిన అవినాష్కి ఎదురవుతాడు అతడి కొలీగ్ రవీంద్ర. ఆ రోజు ఆఫీస్కి సెలవు పెడుతున్నట్టుగా సెక్షన్ ఇన్ఛార్జికి చెప్పమని రవీంద్రకు చెప్తాడు అవినాష్. మరి తరువాయి భాగంలోకి ఇప్పుడు మనం వెళ్దాం. భలేవాడివే, అవన్నీ ఆలోచిస్తే మన పిల్లలకి రేపు కాలేజీలో సీట్ రావటం కూడా కష్టమైపోతుంది. ఈ రోజుల్లో కాలేజీ సీట్ రావటం ఎంత కష్టమైపోయిందో నీకు తెలియదా? ఫస్ట్ క్లాస్ వచ్చిన వారికి కూడా సీటు దొరకటం లేదు. అందువల్లే మనం మన పిల్లలకి ఏదో ఒకటి చేసి 10th క్లాస్లో క్లాస్ వచ్చేలాగా చేయాలి. ఈసారి రవీంద్ర మాట్లాడలేదు, మౌనంగా ఉండిపోయాడు. అంతలో సప్లయర్ కుర్రాడొచ్చాడు. ఏక్ ఛాయ్ అవినాషే చెప్పాడు. అర నిమిషంలోనే ఛాయ్ టేబుల్ మీదకి వచ్చేసింది. ఛాయ్ త్రాగుతూ రవీంద్ర మరేం మాట్లాడకపోవటం గమనించి అవినాషే అడిగాడు. సరేలే, ఆ విషయం వదిలేద్దాం, చెప్పు ఇంకేంటి విశేషాలు? ఏమున్నాయి, ఏమైనా ఉంటే నువ్వే చెప్పాలి. అవినాష్ ఛాయ్ తాగడం పూర్తి చేశాక చెప్పాడు. నేను రేపు ఆఫీసులో ఒక ముఖ్య విషయం మాట్లాడాలి. ఏమిట్రా అది? అదేమిటో ఇప్పుడు చెప్పు. లేదు, రేపే చెప్తాను. రవీంద్ర భుజాలు ఎగరేసి మౌనంగా ఉండిపోయాడు. వెళ్దామా? రవీంద్ర తలాడించడంతో ఇద్దరూ టేబుల్ దగ్గర నుంచి పైకి లేచారు. అవినాష్ జేబులోంచి డబ్బులు తీసేంతలో రవీంద్ర బిల్లు చెల్లించాడు. రోడ్డు మీద 2 అడుగులు వేశాక నీ స్కూటర్ ఎక్కడుంది అడిగాడు అవినాష్. స్కూటర్ తీసుకురాలేదు, నడిచే వచ్చాను అని చెప్పాక చేయి చాపి పలికాడు వస్తాను అని. అవినాష్ కూడా చేయి కలిపాడు. మా సెక్షన్ సూపర్వైజర్కి చెప్పటం మర్చిపోకు, బాయ్. రవీంద్ర రోడ్డు దాటి మరోవైపుకు నడవసాగాడు. అవినాష్ స్కూటర్ పార్కింగ్ ప్లేస్ వైపు వెళ్ళి స్కూటర్ తీశాడు. ఇక వందల మంది విద్యార్థులు, వారందరి కన్నుల్లో కొంత భయం, మరికొంత ఉత్సాహం. బహుశా ఆ భయం పరీక్షల్లో ఎలా రాయగలమోనని కాబోలు. ఆ ఉత్సాహానికి కారణం సంవత్సరం పాటు పడిన శ్రమ, కృషికి ముగింపు రాబోతుందని కావచ్చు. అవినాష్ స్కూటర్ ఆ స్కూల్ ఎదురుగా ఓ చెట్టు కింద ఆగింది. ప్రత్యూష స్కూటర్ దిగింది. అతడు ఆ చోటనే స్కూటర్కి స్టాండ్ వేసి లాక్ చేశాడు. పదమ్మ కూతురుని తీసుకుని స్కూల్ గేటు దాటి లోపలికి వెళ్ళాడు. ఆ గేటుకి 10 అడుగుల దూరంలో ఒక బోర్డు ఉంది. ఆ బోర్డు మీద ఎగ్జామినేషన్ హాల్ టికెట్ నెంబర్సు, వాటికి ఎదురుగా రూమ్ నెంబర్సు రాసున్నాయి. ప్రత్యూష తన హాల్ టికెట్ నెంబర్ని బోర్డు మీద చూసుకున్నాక చెప్పింది, డాడీ నా రూమ్ నెంబరు 32.
అవినాష్ తలాడించి అటు ఇటు చూడసాగాడు. అప్పుడే వేరే స్కూల్లో పనిచేసే టీచర్స్ కాబోలు ఆ స్కూల్కి వచ్చి హెడ్ మాస్టర్ రూమ్ వైపుగా నడుస్తున్నారు. వారిలో తనకు పరిచయమైన ముఖం ఏదైనా ఉందేమోనని ఆతృతగా చూస్తున్నాడు. ఒక్కరూ పరిచయస్తులు కనిపించలేదు. కొద్దిగా నీరసపడ్డాడు. ఒక్కరైనా పరిచయస్తులు కనిపించలేదు ప్రత్యు. పర్వాలేదులే డాడీ, నేను బాగానే చదివాను. అది కాదమ్మా, మనకు పరిచయస్తులైన ఇన్విజిలేటర్స్ ఉంటే నీకు వారు చేయదగిన సహాయం చేస్తారు కదా, మార్కులు ఇంకా ఎక్కువ వస్తాయి. ప్రత్యూష మాట్లాడకుండా ఉండిపోయింది. ఎందుకో తెలియదు, ఆమెకు మనసులో తండ్రి ప్రవర్తన ఇబ్బందికరంగానే అనిపిస్తోంది. సరేలే ప్రత్యు, నేను కాసేపు గేటు దగ్గర ఉంటాను. మరేదైనా అవకాశం దొరికి మీ ఆన్సర్స్ పంపించగలిగితే నువ్వు మాత్రం భయపడకు, కాసింత జాగ్రత్తగా రాసుకో చాలు. అలాగే అంద అమ్మాయి. అప్పుడే స్కూల్ బెల్ వినిపించింది. పిల్లలు బిలబిలమంటూ క్లాస్ రూమ్స్ వైపు వెళ్తూ ఉన్నారు. ప్రత్యూష తండ్రి మొహంలోకి చూసింది. సరే వెళ్ళు, చెప్పింది గుర్తుందిగా? ఆ అమ్మాయి తలాడించి ముందుకు నడిచింది. 10 నిమిషాల తర్వాత గేటు మూసేశాక అవినాష్ చెట్టు కిందకి చేరుకున్నాడు. అతడు మాత్రమే కాదు, అలాంటి వ్యక్తులు ఆ స్కూల్ ఎదురుగా చాలామంది ఉన్నారు. వారంతా అవకాశం దొరికితే లోపలున్న తమ పిల్లలకి ఏదో ఒక రూపంలో జవాబులు పంపాలని అనుకుంటున్నారు. వారంతా నీతి నిజాయితీ కాదు, గెలుపు మాత్రమే ముఖ్యమనుకునే జనులు. ఇతరులకు జరిగే అన్యాయం వారికి పట్టదు. తమ పిల్లల కెరీర్ వారికి కావాల్సింది. అవినాష్ చాలాసేపు ఆ చోటనే ఉన్నాడు. ఒక్కోసారి ఎగ్జామినేషన్ సెంటర్స్ నుంచి ఏదో రూపంలో పరీక్షాపత్రమో లేదా కనీసం కొన్ని ప్రశ్నలు లేక బిట్స్ బయటకు వచ్చేస్తూ ఉంటాయి. సాధారణంగా ఎగ్జామినేషన్ హాల్కి సెక్యూరిటీగా వచ్చిన పోలీసులు లేదా మంచినీళ్ళు అందించే అటెండర్లు తమకు కావాల్సిన వారి కోసం ప్రశ్నలు బయట చేరవేస్తూ ఉంటారు. ఆ ప్రశ్నలు బయట ఉన్న ఒక్కరికి చేరితే చాలు, అందరికీ తెలిసిపోతాయి. ఆ తర్వాత ఎవరికి సాధ్యమైనంతలో వారు ఆ ప్రశ్నలకు జవాబులు వ్రాసి లోపలున్న తమ పిల్లలకు పంపాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అతడు అలాంటి అవకాశం దొరుకుతుందేమో అని కాచుకొని కూర్చున్నాడు. దొరకనే లేదు. సెక్యూరిటీ వాళ్ళు, అటెండర్లు ప్రశ్నాపత్రాలు బయటికి చేరవేయలేదు. అతను చాలా బాధపడిపోయాడు. పరీక్ష రాసి ప్రత్యూష బయటకు వచ్చాక అతను అదే బాధతో చెప్పాడు, నీకేదో విధంగా సహాయం చేద్దామంటే వీలు కాలేదు ప్రత్యు. పర్వాలేదు డాడీ, నేను ఎగ్జామ్ బాగానే రాశాను. అతడి మొహంలో కాసింత ఉత్సాహం చోటు చేసుకుంది. తండ్రి కూతుళ్ళు స్కూటర్ మీద ఇంటివైపుకి సాగారు. ఇక దోమలగూడలోని అవినాష్ ఇంటి నుంచి బూర్గుల రామకృష్ణారావు భవనంలోని ఆఫీస్కి ఒక అర్ధ కిలోమీటర్ దూరం కూడా ఉండదు. అయినా సరే అతడు స్కూటర్లోనే ఆఫీస్కి వెళ్తాడు. అదొక ఫాల్స్ ప్రెస్టేజ్. హైదరాబాద్ మహానగరంలో చాలామందికి ఈ ఫాల్స్ ప్రెస్టేజ్ ఉంది. ఆ కారణాన కాబోలు నగరంలో వాహనాల రద్దీ ఎక్కువగా ఉంటుంది. అవినాష్ బిల్డింగ్ పార్కింగ్ ప్లేస్లో స్కూటర్ ఆపాడు. గవర్నమెంట్కి సంబంధించిన ఎన్నో డిపార్ట్మెంట్ ఆఫీసులు ఆ బిల్డింగ్లో ఉన్నాయి. అతడి ఆఫీస్ థర్డ్ ఫ్లోర్లో ఉంది. అతడు లిఫ్ట్లో థర్డ్ ఫ్లోర్ చేరుకున్నాడు. ఆఫీస్లోకి వెళ్ళి రిజిస్టర్లో సంతకం చేశాడు. కొన్ని గవర్నమెంట్ ఆఫీసుల్లో ఉద్యోగి రిజిస్టర్లో సంతకం చేస్తే చాలు, సీట్లో కూర్చుని వర్క్ చేయాల్సిన అవసరం అంతగా ఉండదు. అందువల్లే గవర్నమెంట్ ఉద్యోగులు రిజిస్టర్లో సంతకాలు చేసేసి వచ్చి తమ సొంత పనులు చేసుకుంటూ ఉంటారు.
అవినాష్ రిజిస్టర్లో సంతకం చేశాక ఆఫీస్ నుంచి బయటకు వచ్చి పక్కనే ఉన్న మరో గవర్నమెంట్ ఆఫీస్లోకి నడిచాడు. ఆ ఆఫీస్లో తన సీట్లో కూర్చుని బుద్ధిగా పనిచేసుకుంటున్నాడు రవీంద్ర. అతన్ని అలా చూస్తుంటే అవినాష్కి ఒక్కొక్కసారి చిరాకు వస్తుంది, మరొకసారి నవ్వొస్తూ ఉంటుంది. గవర్నమెంట్ జాబ్కి ఇలాంటి వ్యక్తులు అనర్హులు. లేకపోతే ఏమిటి, గవర్నమెంట్ ఉద్యోగం అంటే కాసేపు రిలాక్స్ అయ్యేందుకు ఆఫీస్కి రావాలి. ఏదో మూడు ఉంటే ఫైల్స్ తిరగేయాలి, లేకపోతే లేదు. కొలీగ్స్తో కాసేపు జోకులు, క్యాంటీన్లో కబుర్లు, ఆఫీస్ కాలం అలా గడిపేయాలి. అంతే తప్ప ఇలా 8 గంటల సేపు వంచిన తలెత్తకుండా గానుగిద్దులా పనిచేసేందుకు గవర్నమెంట్ ఉద్యోగం అనే పేరెందుకు? రవీంద్ర లాంటి వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగాలకే అపఖ్యాతి తీసుకొస్తున్నారు. రవీంద్రది అవినాష్ది ఒకే ఆఫీస్ కాకపోయినా ఇప్పటికీ 10 ఏళ్ల నుంచి వారిద్దరికీ పరిచయం. 10 ఏళ్ల క్రితం అవినాష్ జవహర్ నగర్లోని ఒక ఇంట్లో మిద్దె మీద పోర్షన్లో అద్దెకి దిగాడు. ఆ పోర్షన్లోనే వెనక వైపు వాటాలో అప్పటికి 2 ఏళ్ల నుంచి రవీంద్ర అద్దెకుంటున్నాడని తెలిసింది. ఇద్దరిది ఒక ఆఫీస్ కాకపోయినా ఒకే ఆవరణలో పనిచేస్తున్నామనే ఫీలింగ్ కాస్త దగ్గర అయ్యేలా చేసింది. అప్పట్లో అవినాష్కి స్కూటర్ లేదు. రవీంద్ర స్కూటర్ మీదనే అతడు ఆఫీస్కి వచ్చేవాడు. రెండు కుటుంబాల్లోని ఆడవాళ్లకు మధ్య కూడా ఆప్యాయతలు, అభిమానాలు పెరిగిపోయాయి. అయితే నగర జీవితాల్లో అద్దె ఇళ్ల పరిచయాలు రైలు ప్రయాణంలోని పరిచయాల్లాగే అనిపిస్తాయి. 6 నెలలు కాదు, 6 ఏళ్ల పాటైనా ఒకే ఆవరణలో అద్దెకుండే కుటుంబాలు కలిసిమెలిసి ఒకే కుటుంబంలా జీవించవచ్చు. అయితే హౌస్ ఓనర్స్తో గొడవతోనో లేక మరో మంచి ఇల్లు అద్దెకు దొరకటమో, కాకపోతే సొంత ఇల్లు కట్టుకోవడమో అప్పటి వరకు ఒకటిగా ఉన్న కుటుంబాలు హఠాత్తుగా విడిపోతాయి. ఆ తర్వాత కొద్ది కాలం పాటు రాకపోకలు సాగిస్తారేమో. అలా రాకపోకలు సాగించడం అరుదైన విషయమే. అవినాష్కి కొలీగ్ దోమలగూడలోంచి ఇల్లు తక్కువ అద్దెలో దొరుకుతుందని మంచి ఇల్లు చెప్పటంతో అతడు ఆ ఏరియా నుంచి ఇల్లు మారిపోయాడు. మరికొద్ది కాలానికి రవీంద్ర కూడా జవహర్ నగర్ నుంచి బన్సీలాల్పేటకు మారానని అతడితో చెప్పాడు. అతడు రవీంద్ర సీటు దగ్గరికి వెళ్ళాక రవీంద్ర అన్నాడు. ఫైల్లో మునిగిపోయి ఉన్నట్టు తలవాల్చేస్తున్న రవీంద్ర తలెత్తి హాయ్ అన్నాడు. ఏమిటి రవీంద్ర ఇది? నేనెప్పుడూ ఈ ఆఫీస్కి వచ్చినా నువ్వు ఫైల్స్తో కుస్తీ పడుతూనే కనిపిస్తావు. కాసేపు రిలాక్స్ అవ్వటం లేదా? కొద్దిసేపు గురకబెట్టి నిద్రపోవడం లాంటివి చేయవేమిటి అసలు? It is very very shameful for all government employers యార్. అవినాష్ మాటలకు ఆ సెక్షన్లో ఉన్న ఒకరిద్దరు అటువైపు చూసి పళ్ళికిలించారు. ముందు కూర్చో, రవీంద్ర ఎదురుగా ఉన్న కుర్చీ చూపించాడు అతడికి. అతడు కుర్చీలో కూర్చున్నాక పలికాడు, ఇంతకుముందు కూడా ఎన్నోసార్లు చెప్పాను నీకు అవినాష్, మనం గవర్నమెంట్ నుంచి వేలకు వేలు డబ్బు తీసుకుంటున్నాం. డబ్బు ఎందుకు తీసుకుంటున్నాం? పని చేయటానికి. పని చేయకుండా డబ్బు తీసుకోవటం గవర్నమెంట్ మోసం చేయటమే అవుతుంది. బాగుంది నువ్వు చెప్పేది నవ్వాడు అవినాష్. మనం జీతం డబ్బులు తీసుకోవటమే మోసం అంటే మరి గవర్నమెంట్ నడిపించే నాయకులు కోట్ల రూపాయల కుంభకోణాలు మోసం కాదా? మోసమే మరి. ప్రభుత్వాన్ని నడిపించే వారే మోసాలు చేస్తూ ఉంటే వారు నడిపించినట్టు నడవాల్సిన మనం వారి అడుగుజాడల్లో నడవంలో తప్పేయడం లేదు కదా. కోట్లాది రూపాయల కుంభకోణాల రూపంలో తింటున్నారు వాళ్ళు. మనం కుంభకోణాల రూపంలో చేయలేం కాబట్టి కష్టపడకుండా జీతం డబ్బులు మాత్రమే తీసుకుంటున్నాం అంతే.
అభిప్రాయాలు మాటలతో మారవు, అనుభవాలు అభిప్రాయాలను మారుస్తాయి. సరే సరే, ఇంతకీ ఏమిటిలా వచ్చావు? రవీంద్ర అటు ఇటు చూస్తూ అన్నాడు. ఏం లేదు, నిన్న మార్కెట్లో కలిసినప్పుడు నీకు ఒక ముఖ్య విషయం చెప్పాలన్నాను కదా, అది చెప్పాలని. సరే చెప్పు. ఇక్కడ అతడు అటువైపు చూసి అలా అలా బస్ స్టాప్ వరకు వెళ్దాం పదా అంది. ఆఫీస్ టైంలో బస్ స్టాప్ ఏమిటి, కేఫ్కి వెళ్ళటం ఏమిటి, ఏంట్రా? రవీంద్ర ఏదేదో అనబోతుంటే మధ్యలోనే కట్ చేశాడు. అబ్బా, నువ్వు ఒక గంట కేఫ్లో కబుర్లు చెప్పినంత మాత్రాన దేశం కోట్ల రూపాయలు నష్టపోవడం అంటూ జరగదు. కాబట్టి నా కోసం ఒక గంట. పోన్లే వద్దులే, ఒక అరగంటరా అన్నాడు అతను. రవీంద్ర అతని మొహంలో ఒకసారి చూసి మెల్లగా భుజాలు ఎగరేశాడు. సరే పద, thanks పైకి లేస్తూ పలికాడు అవినాష్. ఇద్దరు లిఫ్ట్లో కిందకొచ్చి బిల్డింగ్ ఆవరణ దగ్గరలో ఉన్న కేఫ్ వైపు నడిచారు. టేబుల్ ముందు కూర్చుని కుర్రాడికి ఛాయ్ ఆర్డర్ ఇచ్చాక అవినాష్ వైపు అతడి వైపు తిరిగి చెప్పాడు. ఈ నెలలో నేను ఒక కొత్త బిజినెస్ స్టార్ట్ చేయబోతున్నాను. బిజినెస్సా అన్నాడు రవీంద్ర. అవును బిజినెస్సే. ఏం బిజినెస్? చిట్టీల వ్యాపారం. పెద్ద పెద్ద కంపెనీలు చిట్ ఫండ్స్ పేరుతో నడిపే వ్యాపారాన్ని వ్యక్తులు ఇంటి దగ్గర నడుపుకుంటే ఆ బిజినెస్ని చిట్టీల వ్యాపారం అంటారు. ఈ రోజుల్లో చిట్టీల వ్యాపారం గురించి తెలియని వారంటే ఎవరుండరు. కాస్త అసహనంగా మొహం పెట్టాడు అవినాష్. నెలకి 4000 వచ్చే గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నావు. ఆ జీతం డబ్బు నీకు హాయిగా గడిచిపోయేందుకు సరిపోతుంది. పోతే భవిష్యత్తు గురించి కూడా నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. ఒక్కగానొక్క కూతురు, ఆ పిల్లకి చిన్ననాటి నుంచి కాస్తో కూస్తో చేస్తూ వస్తున్నావు కాబట్టి పెళ్లి గురించిన దిగులే మరి నీకెందుకు నీకు ఈ ప్రాకులాట? పెళ్లి గురించి కూడా దిగులు లేదు. అంటే నీ ఉద్దేశం అవసరం లేకపోతే డబ్బు సంపాదించకూడదా? మొహం కాస్త సీరియస్గా పెట్టాడు అవినాష్. నేను అవసరాల గురించి మాట్లాడటంలా, డబ్బు సంపాదించడం తప్పని అంటలేదు. మనిషి అవసరాల చిట్టా ఎప్పుడూ అసంపూర్ణంగానే ఉంటుంది. టీవీ కొనుక్కున్నాక VCR కావాలనిపిస్తుంది, ఆ రెండు కొన్నాక ఫ్రిడ్జ్ కావాలనిపిస్తుంది, తర్వాత వాషింగ్ మిషన్ కావాలనిపిస్తుంది. ఆ స్టేజ్ దాటాక AC bedroom, Maruti 1000 car, ఒకవేళ అలాంటివి కూడా సంపాదించామనుకో, సొంత విమానం లేకపోయింది అన్న కొరత మిగిలే ఉంటుంది. నేను అనుకోవటం మనిషి ఎప్పుడూ అసంతృప్తితో ఉండడం కూడా మంచిదే. నువ్వన్నట్టు టీవీ ఉంది కదా అని సంతృప్తి పడిపోతే VCR కొనుక్కునేందుకు మనిషి ప్రయత్నించడు. ప్రయత్నం చేయకుండానే కోరికలు తీరకడం జరగదు. కాబట్టి ఆకాశానికి నిచ్చెనలు వెయ్యాలి. అప్పుడే ఈ ఆకాశాన్ని అందుకోలేకపోయినా కనీసం అందరికన్నా ఎత్తులో ఉండడం జరుగుతుంది. అసలు జనమంతా మనకి తలెత్తి చూస్తారు. రవీంద్ర మెల్లగా నవ్వాడు. పైకి చేరలేక కిందకి దిగజారలేక మధ్యలో కుట్టుమిట్టాడేవాణ్ణి చూసి జనం జాలి పడతారు. అవినాష్కి కొద్దిగా కోపం వచ్చింది. సరేలే, నువ్వెప్పుడు ఇలాంటి మెట్ట వేదాంతం మాట్లాడతావు అది నాకు తెలియదా? అయినా నేను నీకు ఇప్పుడు నా బిజినెస్ గురించి చెప్పింది నీ సలహా కోసం కాదు. నువ్వు ఒక చిట్టీ వేస్తావా లేదా అని అడగాలని పిలిచాను అంతే.
రవీంద్ర వెంటనే చెప్పాడు. నాకున్న అవసరాలు పరిస్థితుల దృష్ట్యా చిట్టి వేయగలిగి నేను లేను. అయినా నువ్వు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నావు కాబట్టి నిన్ను ప్రోత్సహించడం కోసమైనా నా ఖర్చులు తగ్గించుకుని అవసరాలు పక్కన పెట్టి ఒక చిట్టి వేస్తాను. చెప్పు, ఓ చిన్న చిట్టీకి నేను ఎంత కట్టాలి? అవినాష్ మొహంలో కాసింత కళొచ్చి చేరింది. చిన్నది అంటే నెలకు ఒక 500, 20 నెలలు అంటే ప్రతి నెల 500 కట్టనవసరంలా, అందులో కొంత కమిషన్ వస్తుంది. మహా అయితే ఒక మొదటి 10 నెలలు నెలకు ఒక 300 కట్టాల్సి వస్తుందేమో. అలా అలా కొద్దిగా పెరుగుతూ ఉంటుంది అక్కడి నుంచి. 20 నెలల తర్వాత నీ చేతిలో 10,000 ఉంటాయి. ఇది నీకు లాభమే. ఒకవేళ నీకు మరీ అవసరం అనుకుంటే మధ్యలో అయినా చిట్టి వాడి తీసేసుకోవచ్చు. రవీంద్ర నెమ్మదిగా తలాడించాడు. డీటెయిల్స్ అవసరం లేదులే, ఫ్రెండ్లీగా నేను నీకు చిట్టేస్తున్నాను అంతే. ఇద్దరూ చాయ్ తాగాక కేఫ్లోంచి బయటకు వచ్చారు. ఆఫీసు వైపు నడిచాక అవినాష్ పార్కింగ్ ప్లేస్ వైపు వెళ్ళబోతుంటే రవీంద్ర అడిగాడు, అదే అటెక్కడికి? ప్రత్యూషకి ఎగ్జామ్స్ అని చెప్పాను కదా, ఎగ్జామ్ సెంటర్ దగ్గరికి వెళ్తున్నాను, అక్కడ ఏదైనా వీలైతే అంటూ నవ్వాడు అవినాష్. రవీంద్రకు అర్థమైంది. ఆఫీసులో సంతకం చేసేసి వెళ్ళి కూతురికి కాపీ ఇంకి సహాయపడాలనుకుంటున్నాడు. అతడికి బాధతో నవ్వొచ్చింది. మనిషి గెలవాలనుకోవటం తప్పు కాదు, అయితే ఆ గెలుపు సక్రమ మార్గంలోనే సాధించబడాలి. ఈ తరం తల్లిదండ్రులు తమ పిల్లలు గెలవాలని కోరుకుంటున్నారు కానీ సక్రమ మార్గంలో ఆ గెలుపు రావాలని కోరుకోవటం లేదు. ఏ మార్గంలోనైనా సరే గెలుపు రావాలనే కోరుకుంటున్నారు. ఈ ఆలోచన చాలా ప్రమాదకరం. అది సమాజాన్ని పతనం వైపు పయనింపజేస్తుంది. రవీంద్ర ఆ మాటలు మిత్రునితో చెప్పలేదు. చెప్పినా వాడు వినిపించుకోవడని అతనికి తెలుసు. అందుకే అంతరంగంలో చెలరేగుతూ పెదవి దాటి బయటపడాలనుకునే భావాలు గొంతులోనే నొక్కి నెమ్మదిగా ఆఫీసు వైపు సాగాడు. ఇక ఏమండి ఏమండి, వరండాలో కూర్చుని ఉదయం సగం చదివిన పేపరే తిరగేస్తున్న రవీంద్ర తల తిప్పి హాల్లోకి చూశాడు. ఉమా హాల్లోనే ఉండి అరుస్తోంది. ఏమిటే అడిగాడు అతను. ఇటొచ్చి మీ సుపుత్రుడు ఘనకార్యం కాస్త చూసెళ్ళండి. అతడు పేపర్ పక్కన పడేసి హాల్లోకి వెళ్ళాడు. ముందుగా ఉమ మొహంలోకి చూస్తే ఆమె హాల్లోనే మరోవైపుకేసి తీక్షణంగా చూస్తోంది. అతడు చూపులు అటుకేసి తిప్పాడు. ఆ చోట వంశీకృష్ణ సోఫాలో ముడుచుకుని పడుకుని నిద్రపోతున్నాడు. ఆ దృశ్యం అతనికి సహజంగానే అనిపించడంతో తల తిప్పి భార్యకేసి చూసి ఎందుకే అరిచావు అన్నాడు ఆశ్చర్యాన్ని ప్రదర్శిస్తూ. అరిచానా అంటే తమరికి నా అరుపు ఒక్కటే వినపడింది కానీ వాడి ఘనకార్యం కనపడలేదన్నమాట. అతడు మరింత ఆశ్చర్యపడుతూ, వాడేం ఘనకార్యం చేశాడే హాయిగా నిద్రపోతుంటేనో? ఈసారి విస్మయపట్టం ఆమె వంతైంది. కొద్ది క్షణాలు అలాగే నోరు తెరుచుకుని ఉండిపోయి ఆ తర్వాత తేరుకుని ఈ లోకంలోకి వచ్చినట్టు తల విదిలించి చెప్పింది. ఒకవైపు పరీక్షలు జరుగుతున్నాయని పిల్లలందరూ రాత్రింబవళ్ళు చదువుతుంటే వీడేమో సోఫాలో అడ్డంగా పడుకుని నిద్రపోతున్నాడు. మిమ్మల్ని పిలిచి వాడి ఘనకార్యం చూపించి నాలుగు కేకలు వేస్తారనుకున్నాను నేను. మీరు వాడి నిద్ర చూసి కూడా ఏమీ జరగనట్టే ఏమైందంటే ఆశ్చర్యపోతారేటి?
ఓహో, అదే నీ బాధ అని ఆగి, చూడు, ఊళ్ళోని పిల్లలంతా సంవత్సరం పొడుగునా పరీక్షలు చదివి పరీక్షలు మొదలయ్యాక రాత్రి బవళ్ళు చదివి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటారు. మన వంశీ సంవత్సరంలో ప్రతిరోజు చదువుకునేందుకు కొంత సమయాన్ని కేటాయించి ఆ సమయంలో ఖచ్చితంగా చదివేవాడు. పరీక్షలు మొదలయ్యాక హడావిడిగా చదవటం కన్నా సంవత్సరం మొదటి నుంచి చదివిన చదువు బుర్రకెక్కుతుంది కాబట్టి వాడు ఇప్పుడు రాత్రింబళ్ళు చదవనవసరంలా. ఎగ్జామ్కి వెళ్లే ముందు ఒక గంట పుస్తకం తిరిగేసినా చాలు, ఈజీగా పరీక్ష పాస్ అయిపోతాడు. మనవాడి మీద నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పాడు రవీంద్ర. వాడు ఏం చేసినా సరే వెనకేసుకురావడం మీకు బాగా అలవాటైపోయింది. తప్పు చేస్తే కదా దండించడానికి, తప్పు చేయనప్పుడు సమర్థించడంలో తప్పే ఉంది. ఆమె అతడికేసి కోపంగా చూసి రుసరుసలాడుతూ కిచెన్లోకి వెళ్ళిపోయింది. అతడు సన్నగా నవ్వుకుని 2 అడుగులు వంశీకృష్ణ దగ్గరగా వెళ్ళాడు. ఎప్పుడు అలాంటి వేళలో నిద్రపోతున్నాడు వంశీ. ఆ ఆప్యాయంగా కొడుకు ముందు మోకాళ్ల మీద కూర్చుని నుదుటి మీద చెయ్యేసి నిమురుతూ పిలిచాడు, వంశీ, వంశీ. వంశీకృష్ణ కాస్త ఒళ్ళు విరుచుకుని వెంటనే కన్నులు విప్పాడు. ఏమిటి నాన్న అని. మరి ఈ భాగం ముగిద్దామా? Thank you. మళ్ళీ రేపు కలుద్దాం తరువాయి భాగంతో.